నేను కళ చిన్నప్పటి నుండి నేను కళాకారులను గుర్తింపు మీద విలేకరుల దగ్గర నుండి పేపర్ స్టేట్మెంట్ కటింగ్ ఉండాలి. వట్టిగానే వృద్ధ కళాకారుల పెన్షన్ రాదు. దయచేసి నాకు రావాలి, నాకు రావాలి, మీ అందరి మనసులో ఉంది, మేము అందరం ముసలి మాకు వృద్ధ కళాకారుల పెన్షన్ రావాలి అని ఉంటుంది. దీనికి కండిషన్స్ ఉంటాయి, దయచేసి అందరూ గమనించాలి. వ్యక్తిగతంగా ఇన్ని ఉంటాయి. మళ్ళీ మన సంఘం గుర్తించాలి, మన సంఘం ఐడి కార్డు తీసుకోవాలి. ఐడి కార్డు తీసుకొని మన సంఘం పెద్ద మనిషి ఎవరైతే మండల అధ్యక్షులు, జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు వీళ్ళందరూ ప్రమోట్ చేసి డిపిఓకు ఇస్తే డిపిఓ నుండి హైదరాబాదు భాషా సాంస్కృతిక శాఖ నుండి రిలీజ్ అవుతాయి. అన్నీ చూసి అది వృద్ధ కళాకారుల పెన్షన్. తర్వాత సంవత్సరానికి ఒక ఐదారు ప్రోగ్రాంలు ప్రభుత్వం తరఫున కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. ఒకటి దసరా, ఒకటి దీపావళి, ఒకటి వినాయక చవితి, బోనాలు, ఇట్లా కొన్ని కార్యక్రమాలు ఉంటాయి ప్రభుత్వం పరంగా. ఎక్కడెక్కడ ఎంతమంది కళాకారులు, ఏ కళాకారులు, డిఫరెంట్ హార్ట్స్. ఇప్పుడు మీరంతా భజన వాళ్ళు, భజన ఎన్ని టీంలు ఉన్నా బెస్ట్ టీం 100 టీంలు ఉంటాయి. 100 టీంలో ఒక 2-3 బెస్ట్ టీం మంచిగా ఎట్లంటే నైపుణ్యం గల, కొందరు మామూలుగా ఉంటారు, కొందరు ఇంకొంచెం బాగుంటారు, ఇంకొంచెం బాగుంటారు. మీరందరూ కళాకారులే కాదని ఎవరు అనట్లేరు. దీంట్లో నైపుణ్యం గల వాళ్ళు ఇప్పుడు ఈ దేవాలయం ఉంది, ఈ దేవాలయంకు సంబంధించి ఒక కళారూపం బెస్ట్ కళారూపం ఉంటుంది. ఇట్లా మీ దాంట్లో నుండి ఒకటో రెండో కళారూపం బెస్ట్గా తీసుకొని తిరుపతి దేవస్థానం కానీ, మన యాదాద్రి కానీ, విజయ అంటే వేరే ప్రాంతాలకు పంపించే బాధ్యత మాది. ఇక్కడ నుండి మండల కమిటీ ఎంపిక చేస్తుంది.